అమెరికాలో హాలోవీన్ చాలా పెద్ద పండగ. పిల్లలు పెద్దలు అనే తేడా లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ వేసుకొని ఊరు మొత్తం తిరుగుతా ఉంటారు. బుడ్డిది కూడా కోడిపిల్ల వేషం వేసుకొని బోల్డన్ని చాక్లెట్లు తెచ్చుకోవాలని గుమ్మడికాయ పట్టుకొని బయటకు వచ్చేసింది. ఈ లోపల పిల్లలందరూ వచ్చేసారు. హాలోవీన్ పండగ చాలా ఫన్నీగా ఉంటది. ట్రిక్లు ట్రీట్ల తోటి చాలా హడావిడిగా ఉంటది. ఈ పండగకి ఎక్కడ చూసినా అమెరికన్స్ స్పిరిట్ బొమ్మలు పెట్టుకొని డెకరేషన్ చేసుకొని ఉంటారు. డెకరేషన్లు వాటితో పాటు కమ్యూనిటీని కూడా చూపించినట్టు ఉంటది కదా, అందుకే వీడియో తీశాను. ఒక తమ్ముడు ఇక్కడ ఇల్లు కొనాలంటే ఎలా అక్క అని అడిగారు. ఇక్కడ ఒక బ్యాంక్ అకౌంట్, బిల్డర్ అడిగినంత బ్యాంక్ బ్యాలెన్స్, ముఖ్యంగా మనకి క్రెడిట్ స్కోరు చూస్తారు. డీటెయిల్డ్ గా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి షార్ట్ వీడియో సరిపోదు, లాంగ్ వీడియోని తీయాలి. అందుకే లేట్ అయిన తమ్ముడు ఏమనుకోవద్దు, సారీ. అసలు డెకరేషన్ మామూలుగా చేయలేరు. ఇంకా కొన్ని చోట్ల అయితే ఇంకా బీభత్సంగా చేస్తారు. మా కమ్యూనిటీలో అందరూ ఎక్కువగా ఇండియన్సే ఉండబట్టి కొంచెం తక్కువగా ఉంది డెకరేషన్స్. బుడ్డిది స్పైడర్ ట్రీకి భయపడి ఏడ్చేసింది. ఇక్కడ అమెరికన్స్ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారు. తిరిగి తిరిగి కాళ్ళరిగా ఇంటికి పోదాం అంటే బుడ్డిది రానంటుంది. వచ్చిన బుడ్డోళ్ళందరి కాన్సెప్ట్ బుట్ట నిండాలి. చీకటి కూడా పడింది రారా అంటే ఇంకా మాన్స్టర్స్ చూస్తా అంటుంది. ఇంకాస్త లేట్ అయితే మనమే మాన్స్టర్స్ అనుకుని కొడతారు రారా అని లాక్కొచ్చేసా. మొత్తానికి ఇన్ని చాక్లెట్లు అయితే తెచ్చుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.